ఎండ మండిపోతోంది. వీధి గుమ్మానికి వట్టివేళ్ల తడిక కట్టి దానిమీద చెంబుతో నీళ్లు చల్లుతున్నాడు రంగడు. ఆ నీళ్లన్నీ సావిట్లోంచి కారి ఇంటి ముందు ఇంకిపోతున్నాయి. నేలంతా ఆవిర్లు కక్కుతున్నట్టుంది. ఇంటిపైన పెంకుల వేడి. ఇంటి ముందున్న భాగంలో సగం వరకు డాబా వేసి దానిమీద రెండు గదులు వేశారు. ఇంటి వెనక భాగమంతా పెంకులు కప్పిన గదులే. వంట భోజనం కాగానే డాబా కింద గదుల్లోకొచ్చేస్తుంది సత్యవతమ్మ. సన్నగా ఎర్రగా నాజుగ్గా ఉంటుందావిడ. 40 దాటినా నల్లని వెంట్రుకల మధ్య ఒక్క తెల్లగీత కనిపించదు. తలంటు పోసుకుని జుట్టు జారుగా అల్లుకుంటే ఇంకా పడుచుదనంలో ఉన్న పడతిలాగే ఉంటుంది. ఆ ఈడుకి అప్పుడే ముసలమ్మల్లా తయారై ఇరుగు పొరుగు సత్యవతమ్మని చూసి ఈర్ష్యపడతారు. కూతుళ్ళని అత్తారిళ్ళకి పంపించి కోడళ్ళని కాపురాలకు తెచ్చుకున్న తోటి అమ్మలక్కలు సంసారపు బాధ్యతల్లో ఈదలేక అలసిపోయినప్పుడు సత్యవతమ్మకే ఒక్క కూతుర్ని కని ఊరుకుంది. అది కాస్త కాపురానికి వెళ్ళిపోయింది. ఇంకా చీకు చింత లేదు. నాజుగ్గా ఉండక మనలా చెప్పిదవాళ్ళు ముసలిముడతలు వస్తాయా అనుకుని మూతి తిప్పుకుంటారు. అయితే సత్యవతమ్మ బాధ ఆవిడికి ఉంది. చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగి పెళ్లి చేసుకుని ఇక్కడే ఉంటారు అనుకున్న వాళ్ళు ఇలా అర్ధాంతరంగా విడిపోయి ఎవరి జీవితాలు వాళ్ళు ఏర్పరచుకుంటారనుకోలేదు. ఇలాంటి అధ్యాయానికి ఏ దుర్ముహూర్తాన ప్రారంభ గడియ మూడిందో గాని తనకి ప్రతిరోజు ఏదో ఒక సమయంలో లలిత గుర్తుకొస్తూనే ఉంటుంది. అర్జెంటుగా పెళ్లి, ఆ తర్వాత వెళ్ళిపోవడం, పురిటికి కూడా రాకపోవడం అన్నీ బాధగానే ఉన్నాయి. ఎల్లకాలం ఎదురుగానే ఉంటుందనుకున్న కూతురు తమ్ముళ్లా కాక స్వంత కొడుకులా పెంచిన కాబోయే అల్లుళ్లాగే చూసుకుంటూ జన్మంతా నిశ్చింతగా ఉండొచ్చు అనుకుంటే సుడిగాలిలా వచ్చాడు మేనల్లుడు జగదీష్. అదేంటో మంత్రం వేసినట్టు వాణ్ణి చేసుకుంటానని పట్టుబట్టి చేసుకుంది లలిత. బాగానే ఉంది. మరి చంద్రం సంగతి ఏం కావాలి? వాడొక పట్టాన పెళ్లికి ఒప్పుకోవడం లేదు. ఈ మధ్య మా పోరు పడలేక ఎన్నడో మానేసిన చదువు మళ్లీ మొదలు పెట్టాడు. కాస్త నయం. లలిత వాళ్ళింటికి వెళ్ళాడో లేదో, కుర్రముండ ఎలా ఉందో. సత్యవతమ్మ మధ్యగదిలో టేబుల్ ఫ్యాన్ వేసుకుని పడుకుని ఆలోచిస్తోంది. చెంబుతో నీళ్లును చల్లుతూ వెనక్కి తిరిగి చూసిన రంగడు చెంబు గబాన్ల కింద పడేసి, అమ్మగారో చంద్రంబాబు వచ్చేశారండి అంటూ పరిగెత్తుకెళ్లి చంద్రం చేతిలో సూట్ కేసు బ్యాగు అందుకున్నాడు. సత్యవతమ్మ లేచొచ్చింది. జుట్టు ముడివేసుకుంటూ, ఇంత ఆలస్యమైందేమిరా చంద్రం, రైలు లేటా అని అడిగింది. అవునక్కయ్య, గంటన్నర లేటు అన్నాడు. ఎండలో వచ్చిన చంద్రం ముఖమంతా చెమటకి తడిసి వడిలిపోయింది. షర్టు ఒంటికి అతుక్కుపోయింది. ఎండలు మండిపోతున్నాయి, రిక్షాలో రాకపోయావా? చూడు చెమటలెలా కారుతున్నాయో. బాగుందక్కయ్యా, ఎంత దూరమని ఈ మాత్రం ఎండకే? సరే బావేడి? ఆయన సంగతి అడగాలి. సెలవు రోజైనా ఇంటి పట్టునుండడు. ఎక్కడికి వెళ్ళారో ఏమో, ఎండలేదు కొండలేదు. నువ్వు స్నానం చేసిరా వడ్డిస్తాను, వంటింట్లోకి వెళుతూ అంది. సూట్ కేసు బ్యాగు కింద పెట్టి, పట్నంలో ఏం చూసావు చంద్రంబాబు అని అడిగాడు రంగడు.
ఇదిగో ఒరే రంగా, వాణ్ణి తెరిపిన పణ్ణి, వచ్చాడో లేదో మొదలెట్టో ప్రశ్నలు. వెనక్కి తిరిగి రంగణ్ణి కేకలేసింది. చంద్రం నవ్వి చెప్తాలేరా అంటూ షర్టు విప్పుకుని స్నానానికి తయారై పెరట్లోకి వెళ్ళాడు. పావుగంట తర్వాత భోజనం చేస్తూ, నిన్న రాత్రి లలిత వాళ్ళింట్లో భోంచేశానక్కయ్యా. బ్రహ్మాండంగా వండిందిలే, కానీ అతనికి వంటలు నచ్చవేమో, అన్నింటికీ వంకలే పెట్టాడు. ఎలాగైనా అతను కొంచెం విదేశీ వాసన వంటబట్టిన రకం. మరి లలిత ఎలా సర్దుకుపోతుందో అన్నాడు. ఏమోరా, ఆ జగదీషు అసలు చిన్నప్పుడే పెంకితనంగా ఉండేవాడు. సరే, పెద్దయ్యాక చదువు సంధ్యలు బాగా అబ్బి విదేశం వెళ్ళాడనుకో, అయినా వాడికి దానికి రాసుందని కలలో కూడా అనుకోలేదు. దైవఘటన అంటారే, అది ఇదే కాబోలు. వాడి చదువు హోదా చూసి ముచ్చటపడిందేమో అనుకున్నందుకు కూడా మనసు ఒప్పుకోవడం లేదు. దానికి ఆ వ్యామోహాలు లేవు. చిన్నప్పటి నుంచి నువ్వంటే పడి చచ్చేది కదా. పోనీలేకయ్యా, ఆ సంగతులన్నీ ఇప్పుడెందుకు? నిజానికి లలిత మంచి పనే చేసింది. చక్కని ఇల్లు, హోదా అయిన ఉద్యోగం, ఇంటి నిండా హంగులు, ముద్దులలికే కవిత, సంసారం చక్కగా ఉంది. భేదాభిప్రాయాలు ఎవరికైనా వస్తుంటాయి, పోతుంటాయి. ముందు ముందు అతనికి ఇంకా పెద్ద పదవి రావచ్చు. లలిత బాగా సుఖపడుతుంది. అంతకన్నా మనకి కావాల్సింది ఏమిటి? అవునులే, అది సుఖపడితే చాలు. నువ్వు మాత్రం ఇలాగే ఉండిపో. నీకు సంసారం, భార్య, పిల్లలు ఎందుకులే? ఆవిడ నిష్ఠూరానికి నవ్వాడు. ఏంటక్కయ్యా, నాకు చేసి పెట్టడం కష్టంగా ఉందేంటి? ఒకవేళ అల్లుడైతే చేసేదానివి కాదా? ఇప్పుడు అలాగే అనుకో. హాయిగా నువ్వు నేను బావ ఉందాం. మళ్ళీ ఎవరో పరాయి వాళ్ళ పిల్లొచ్చిందంటే ఎన్ని గొడవలు కలతలు వస్తాయో. నిన్ను విడిచి నేను మట్టుకు ఉండలేను అన్నాడు. సత్యవతమ్మ నెయ్యి వేస్తూ చంద్రం తల నిమిరి, నువ్వు తమ్ముడివి కాదురా, కొడుకువే, అలాగే చూసుకుంటున్నాను అంది. ఆ స్పర్శకి అనురాగానికి చంద్రం పులకించిపోయాడు. కడుపు నిండా భోజనం చేసి మజ్జిగదిలో కూర్చుని సూట్ కేసు తెరచి అక్కకి చీర జాకెట్ గుడ్డ ఇచ్చాడు. సత్యవతమ్మకి చాలా సంతోషం కలిగింది తమ్ముడి అభిమానానికి. ఆ అక్క మనసు పరవశించి కళ్ళల్లో సన్నగా నీరు తిరిగింది. లలితకి కవితకి కూడా బట్టలు కొనిచ్చాడని విన్నాక, ఒరే చంద్రం, బావను అడగక డబ్బు చాలక ఇబ్బంది పడ్డావా? అదే బాధగా. ఛ, అదేం కాదక్కయ్యా, నాకు సరిపోయిందిలే అని చెప్పి రంగణ్ణి పిలిచి సిటీ వింతలు విశేషాలు అన్నీ చెప్పాడు. ఇంతలో శేషాచలం గారు బయట నుంచి వచ్చారు. ఏంట్రోయ్, ఎప్పుడొచ్చావు? పేపర్లన్నీ బాగా రాసావా? లలిత వాళ్ళని చూసావా? ఎలా ఉన్నారు? నీ ప్రయాణం బాగా సాగిందా? అదేంటి మీ అక్కకి చీర తెచ్చావా? మధ్యలో దానికెందుకు అంటూ సత్యవతమ్మని ఓరగా చూస్తూ నవ్వారు. మరే ఆయనకి ఓ పంచెల చాపు తేవలసింది అంటూ చీర తీసుకుని, చూడండి ఎంత బాగుందో, ఎప్పుడైనా మీకు తోచిందా ఇలా చీర తేవాలని అంటూ భర్త చేతికి అందించింది.
తెస్తాడు తెస్తాడు, నువ్వు బాగా మెచ్చుకునుంటావు. తేక ఏం చేస్తాడు? ఏది నన్ను ఎప్పుడైనా మెచ్చుకోవడం పొగడ్డం చేశావా? నేనెందుకు తేవాలి అంటూ చీర చూసి నిజంగానే బాగుందని మెచ్చుకున్నారు. అయ్యగారి పరాచకాలకి రంగడు ముసిముసిగా నవ్వుకున్నాడు. ఎరువుల సంగతులన్నీ చెప్పాడు చంద్రం. హోటల్లోనే దిగావా? మరి డబ్బు సరిపోయిందా అని శేషాచలం గారు కూడా అడిగారు. ఆ అన్నాడు. సరే పడుకో, మిగిలిన సంగతులు తర్వాత మాట్లాడుకుందాం అని. ఇదిగో ఎండలో తిరిగొచ్చాను కదా, ఓ గ్లాసుడు చల్లని మంచినీళ్ళు పల్చని మజ్జిగ తేటో ఇవ్వాలని తోచిందా నీకు? ఇదిగో ఈ మాత్రంగా ఉంది నీ ప్రేమ అన్నారు భార్యను ఉద్దేశించి. రోజుకి 4 సార్లు తిరిగే మనుషులకి ఎన్నిసార్లు ఇవ్వగలను? అయినా సెలవు కదా, ఇంటి పట్టున పడుండక ఎండలో తిరగడం ఎందుకో అంటూ లేచింది. సెలవైతే పనులుండవటే. ఎంత కోఆపరేటివ్ స్టోర్స్ అయినా సెక్రటరీగా నాకుండే పరపతి నాకుందే. ఎన్ని విషయాలు మాట్లాడుకోవాలో నీకేం తెలుసు? ఇంటికన్నా ఏ ఆఫీసర్ అయితే హాయిగా ఉండేది. కళ్ళజోడులో నుంచే కనుబొమ్మలెగరేసి తన బాధ్యత ఎంతటిదో చెప్పారు. సంబరమే అని లోపలికి వెళ్ళిపోయింది. చూసావరా చంద్రం, నేను ఓ పెద్ద ఆఫీసర్ని కాలేదని మీ అక్క నిరసన. పోనీలే, నా మాటకేం గాని నువ్వు ఆ ఇంటర్ పాస్ అయితే బిఏకి కట్టు, ఉద్యోగం చేస్తే మీ అక్క మెచ్చుకుంటుంది అన్నారు చిన్నగా నవ్వుతూ. మామూలుగా అన్న మాటే అయినా అప్పటికే చంద్రంలో సాగుతున్న ఊహలకి ఆలోచనలకి కుదుళ్లు కట్టి నీరు పోసినట్టయింది. దానికి తోడు రంగడు కూడా. అవును చంద్రంబాబు, అల్లుడుగోరులాగా మీరు కూడా పెద్ద ఉద్యోగం చెయ్యాల నా సామిరంగా. అప్పుడు నేను మీ కాడ పియ్యనైపోయి పట్నంలోనే ఉండిపోతాను అన్నాడు చంకలు కొట్టుకున్నంత పనిచేసి. ఏడుసావు వెదవా, నువ్వు పెళ్లి చేసుకోవేటింకా? నీ ముసలి తల్లిదండ్రులను ఏం చేస్తావు? చాలే గాని వెళ్ళి నీ పని చూసుకో అని కసిరారు శేషాచలంగారు. చంద్రం మేడ మీదకు వెళ్ళి గదిలో మంచం మీద పడుకున్నాడు. బావ రంగడు అన్న మాటలే వినిపిస్తున్నాయి. ఇదివరలో లలిత కూడా తనను చదువుకోమని ప్రోత్సహించేది. అప్పట్లో తను పట్టించుకోలేదు. కానీ తన జీవితంలో అనుకోని మార్పు రాగానే తల గిర్రున తిరిగి గమనం ఆగిపోయింది. ఎందుకు ఇలా జరిగింది? ఏమై ఉంటుంది కారణం అని గింజుకుంటే స్పష్టంగా తెలుస్తోంది ఒకే ఒక్క నిజం. ఇంతకాలం లలిత తనని అమాయకంగా ప్రేమించి తనే సర్వస్వమని వెర్రిగా నమ్మింది. ఒక్కసారి మెరుపు మెరిసినట్టు జగదీష్ ఫారెన్ నుంచి చదువు పూర్తి చేసుకుని రాగానే లలిత కళ్ళు చెదిరాయి. ఇంటర్మీడియట్నైనా పూర్తి చేయని ఈ పిచ్చి మావిని పెళ్ళాడి ఏం సుఖపడాలి? చక్కగా భావం చేసుకుంటే పెద్ద జాబు, సిటీ లైఫు, కావలసినంత ఎంజాయ్మెంటు. అందుకే పెళ్లి ముహూర్తాలు పెట్టుకునే సమయానికి లలిత బుద్ధి మారిపోయి ఆ ముహూర్తానికి జగదీష్ని చేసుకుంటానని పట్టుబట్టింది. తను నమ్మలేకపోయాడు. కల నిజమా అన్నంత ఆశ్చర్యం కలిగింది. నిలదీసి అడిగితే, ప్లీజ్ మావయ్య, నన్ను ఇంకేం అడక్కు. నీకు నా మీద ప్రేముంటే ఈ పెళ్లి జరిపించు. నేను కలకాలం నవ్వుతూ బ్రతకాలంటే మనస్ఫూర్తిగా మమ్మల్ని దీవించు. నిన్ను కాదంటున్నందుకు నన్ను క్షమించు మావయ్య, నన్ను క్షమించు.
అంటూ కాళ్ళు పట్టుకుంది. ఆ పరిస్థితుల్లో లలిత కోరిక తీర్చడం తప్ప చేయదగ్గదేం లేకపోయింది. అక్క బావ కూడా ఆ పెళ్లికి సుతారాము ఒప్పుకోకపోతే తనే వాళ్ళని ఒప్పించాల్సి వచ్చింది. మరి లలిత ఎందుకు ఇలా చేసింది? ఏమై ఉంటుంది కారణం? ధన వ్యామోహం లేని మాట నిజమే. ఇన్నేళ్ల సాహచర్యంలో ఎప్పుడూ ధనం పట్ల కోరిక వ్యక్తం చేయలేదు. నిండు ప్రేమని చూపిందే తప్ప ఏదీ కావాలని కూడా కోరలేదు. అందుచేత డబ్బుకు ఆశపడిందేమో అనుకోవడానికి వీల్లేదు. అప్పుడప్పుడు తనని చదువుకోమని అడిగి అందుకు ప్రోత్సహించేది. అయితే భర్త చదువుకుని ఆఫీసర్ కావాలని మనసులో ఉండేదేమో. అందుకనే జగదీష్ని చూడగానే లలితకి మనసు మారుంటుంది. వరసైన మేనబావ ఫారెన్ నుంచి వచ్చాడు. పట్నవాసంలో పెద్ద ఉద్యోగం చేస్తాడు. స్త్రీ కోరికలన్నింటికీ కేంద్ర బిందువులా ఉన్నాడు జగదీష్. తనని కాదని అతన్ని చేసుకునేందుకు తగిన కారణం ఉంది. అందుకని లలిత పరాయిదైపోయింది. తనకి ఊహ తెలిసినప్పటి నుండి లలితనే ఆధారంగా తన జీవిత ఆశయాలను అల్లుకుంటున్నాడు. ఆమె తన ప్రేమమూర్తి, తనకి కాబోయే ఇల్లాలు. చెయ్యి చెయ్యి కలిపి అడుగులో అడుగు వేసి తన పుటల్లో చివరి అక్షరం వరకు నిల్చుండే రాగధార అనుకున్నాడు. తన ప్రతి ఊహలో లలితకి స్థానం ఉంది. తన లక్ష్యాలకి లలితే ఆయువు పట్టు. తన జీవన స్రవంతిలో ఆమె అనురాగమే అలలు. లలిత లేని చంద్రం లేడు. ఇవన్నీ ఒకనాటి తన మధుర ఊహలు. ఈనాడు అవన్నీ చెరిగిపోయిన కలలు. అందుకే తను మళ్ళీ ఇంటర్మీడియట్ పరీక్షలకి కూర్చున్నాడు. బావ చెప్పకపోయినా తను బిఏ చదువుతాడు, ఎంఏ పూర్తి చేస్తాడు. ఇంకా ఇంకా తన బ్రతుకంతా విజ్ఞానార్జనకే ధారపోస్తాడు. లలిత మనసులో తన పట్లున్న చిన్న చూపును రూపుమాపుకుంటాడు. చంద్రం వెల్లకిల్లా పడుకుని తలగడ కింద రెండు చేతులు పెట్టి చిద్విలాసంగా నవ్వుకున్నాడు. వర్షాకాలం ప్రారంభమైంది. గ్రీష్మతాపానికి అలసిపోయిన వసుధ తొలకరి జల్లులు పడగానే సేద తీరినట్టుగా లలితకి కొన్నాళ్లు మనశాంతిగా ఉండే అవకాశం కలిగింది. జగదీష్ ఆఫీస్ పని మీద బొంబాయి వెళ్ళాడు. తాత్కాలికమైన కాస్త ఊపిరి హాయిగా పీల్చడానికి వీలవుతుంది అనుకుంది. ఏంటిది, భర్త ఊరికి వెళితే అమ్మయ్య అని సంతోషపడే అవసరం తనకి కలుగుతుందని ఎన్నడూ అనుకోలేదు. ఉదయం నుంచి మబ్బు తెరలు కప్పుకుని మత్తుగా బద్ధకంగా ముడుచుకుంది ప్రకృతి. సన్నసన్నగా అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తున్నట్టు వాన చినుకులు పడుతున్నాయి. కిటికీకున్న అద్దాల మీద దారంతో అక్కడక్కడా ఉన్న ముత్యాల నీటి బిందువులు నిల్చున్నాయి. తలగడలను ఆనుకుని కూర్చుంది లలిత. కాఫీ తాగుతూ ఆ దృశ్యాన్ని తదేకంగా చూస్తోంది. వాన కురిశాక స్నానం చేసి తడిచీరలో నిల్చున్న పడుచు పిల్లల ప్రకృతి ఎంత అందంగా ఉంది. ఇలాంటి దృశ్యాలు ఎన్నెన్ని చూసింది తను. అవన్నీ చంద్రం తోడుగా ఉంటే చెరిసగం పంచుకున్నట్టు ఆ అనుభూతి, ఆ ఆనందం మళ్ళీ రావు. సన్నగా హాయిగా సాగుతున్న పాట అకస్మాత్తుగా గొంతు పొరబోయి పాట వరస తప్పినట్టు తన జీవితం ఒకచోట ఆగిపోయింది.
ఇంకా మళ్లీ సవ్యంగా సాగే యోగం లేకుండా పోయింది. మావయ్య లాంటి వ్యక్తిని అపశృతి పలికిన తన జీవితాన్ని సరిదిద్దమని అడిగే ధైర్యం లేకపోయింది. చిన్నప్పటి నుంచి అతని అభిరుచులు, ఆదర్శాలు తనకి బాగా తెలుసు. అందుకే తను మావయ్యని పెళ్లి చేసుకుని అతని జీవితాన్ని మలినపరచలేకపోయింది. ఒకవేళ మావయ్య తనని క్షమించుంటే ఇప్పుడు ఈ ఏకాంతం ఎంత కమ్మగా. నిద్రపోతున్న పాప ఉలిక్కిపడినట్టు కెవ్వున కేకవేసి ఏడుస్తూ లేచి కూర్చుంది. లలిత చేతిలో కాఫీ గ్లాసు తొణికి కొద్దిగా కాఫీ రగ్గు మీద చిందింది. గ్లాసు పక్కన పెట్టి, కవి ఏమ్మా ఎందుకు అంటూ పాపని అందుకుని ఎత్తుకుంది. భుజం మీద వేసుకుని బుజ్జగిస్తూ, కవి, ఈ అమ్మ మనసు పక్కదారులు తొక్కుతోంది కదూ, నీ సమక్షంలో నేను తలుచుకోవలసిన తలుపులేనా ఇవి అనుకుంటూ కుంగిపోయింది లలిత. బయట వరండాలోకి వచ్చింది జిమ్మి. తోకాడించి గబగబా అట్నుంచిటు ఇట్నుంచటు తిరిగింది. దానికి 2 రోజుల నుంచి అయ్యగారి దర్శనం లేదు. ఇప్పుడేమో నాని కాని పాప కాని కనిపించలేదు. అందుకే పాప ఏడుపు విని చూడగానే సంతోషం వ్యక్తం చేసింది. అరే, నీకింకా పాలు బిస్కెట్లు పెట్టలేదు కదూ, ఇవాళ నాని ఇంకా రాలేదు, ఏమైందో అని లోపల పనిచేస్తున్న పని మనిషిని పిలిచి పాలు బిస్కెట్లు తెప్పించింది. పాపని లోపలికి తీసుకువెళ్ళమని తన కుక్క దగ్గర కూర్చుని బిస్కెట్లు అందిస్తోంది. ఆ సమయంలో గేటు దగ్గర నాని తండ్రి కనిపించాడు. లోపలికెళ్లబోతున్న పని మనిషి ఆగి వెళ్లి గేటు తీసింది. వాడు గబగబా వచ్చి, అమ్మగారు, నాని ఏం చేస్తున్నాడండి? రాత్రి ఇంటికి రాలేదు, ఇంటికాడ కూడా ఏం చెప్పలేదు, ఇక్కడ పనుండి ఆపేసినారా అడిగాడు. లలిత ఆశ్చర్యంగా, లేదే, అసలు రాత్రి వాడిక్కడ లేడు, 7 గంటలకే వెళ్ళిపోయాడు, ఏం ఇంటికి రాలేదా అంది. నోదమ్మగారు, మరెక్కడికి వెళ్ళినట్టు? ఎప్పుడు ఇలా వెళ్ళలేదు కదా. అవునండి, ఎప్పుడైనా కోపం వస్తే వెళ్ళి స్టేషన్ కాడో ట్యాంక్ బండ్ కాడో కూసునేవాడండి. మీ కాడ నౌకరీలోకి రాకముందండి. మరి మీ దగ్గర కొలువైన కాడ నుండి ఎన్నడూ ఎక్కడికి పోనేదండి. మరి ఎలా ఇట్లాగ చేసినాడు ఎందుకో? పని మనిషి కల్పించుకుని, ఆ ఎదవ నిన్ననేగా జీతం తీసుకుంది, 50 రూపాయలు అట్టుకుని ఇటన్నా తిరగబోయినాడేమో అంది కోపంగా. దాని జీతం కన్నా వాడి జీతం ఎక్కువ, అందుకని దాని కోపం. 50 రూపాయలు ఎన్నాళ్ళనొస్తాయి? తర్వాత సంగతో. అయినా నాని అలాంటి వాడు కాదు. అసలు ఏం జరిగింది? నిన్న మీ ఇంట్లో నువ్వు కానీ నీ పెళ్ళం కానీ ఏమైనా అన్నారా అని అడిగింది లలిత. లేదండమ్మా, మామూలుగానే ఉన్నాం. పొద్దుటేళ మాత్రం ఆడి తల్లి అసేం మాట్లాడుకున్నాం. అది ఈ ఊరొచ్చిందని మారు మనవడితో నాంపల్లికాడ దిగిందని మా పక్కుండే రాములమ్మ చెప్పింది, అంతేనండి అన్నాడు. లలిత సాలోచనగా తల పంకించి, నువ్వెళ్ళి ఆ నాంపల్లి దగ్గర అక్కడ వెతుకు, బహుశా వాడక్కడే ఉండుంటాడు అంది. ఏమోనండి ఎర్రి సన్నాసి, అసలు చిన్ననాడే తల్లిని సోన్నోడు ఎట్టా గుర్తుపట్టాడండి? ఏడున్నాడో ఏటో, వత్తానమ్మా అని దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఆ అదో యాసం, అయ్యగారు ఇంటికాడ ఎటూ నేరు కదా అని తిరగబోయాడు ఎదవ, పని తప్పించుకున్నాడు అంటూ ఏసటించి లోపలికి వెళ్ళిపోయింది పని మనిషి.
లలిత బిస్కెట్లన్నీ కుక్క ముందు పడేసి ప్లేట్లో పాలు పోసి లేచి వెళ్లి పక్కనున్న ఈజీ చైర్లో కూర్చుంది. వర్షానికి తడిసిన నేలంతా బురదగా ఉండి నడుస్తున్న ప్రతి వాళ్ల అడుగులు గుర్తుగా పడుంటున్నాయి. నాని తండ్రి అడుగులు, పని మనిషి అడుగులు, పేపర్ బాయ్ వచ్చి వెళ్లిన గుర్తులు, పాల సీసాలు తెచ్చి ఇచ్చిన వాడి గుర్తులు చిన్న పెద్ద కలగా పులగంగా కలిపి కొన్ని, విడిగా కొన్ని కనిపిస్తున్నాయి. ఆ నేల తడిగా ఉండకపోతే ఆ గుర్తులు పడేవా? ఎంతమంది వచ్చిపోతున్నా పొడి నేల మీద అంతగా తెలియవు. ప్రేమ, మమకారం, వాత్సల్యం లాంటి హృదయానందపు పొంగు పైకి చిమ్మినప్పుడు ఆ తడిసిన గుండెల మీద తనకి దగ్గరైన వారి గుర్తులు, ఆత్మీయుల స్మృతులు స్పష్టంగా కనిపిస్తాయి. మామూలుగా ఉన్నప్పుడు అంతగా కనిపించవు. తల్లి మాట విన్న నానికి ఆ వాత్సల్యపు పొంగు, రక్తబంధం ఎదలో నుంచి వర్షపు జల్లులా కురిసింది. మనిషిని గుర్తించలేకపోయినా మధుర స్మృతి గుర్తుండిపోయింది. చిన్ననాటి తల్లితోటి అనుబంధం లీలగా మెదిలి చూడాలనే కాంక్ష కలిగింది. నాంపల్లి వైపు పరిగెట్టాడు. లలితకి సన్నగా కళ్ళల్లో నీరు తిరిగింది. రాత్రంతా ఎక్కడున్నాడో, తను ఏమీ పెట్టలేదు. చేతిలో డబ్బున్నా ఏమైనా తిన్నాడో లేదో ఎలా గుర్తుపడతాడు? నాని, మీ అమ్మ కోసం వెళ్ళావా అనుకుంది జాలిగా. పని మనిషి పనులన్నీ చేసుకుని వెళ్ళిపోయింది. లలిత మెల్లగా వంట పని మొదలుపెట్టింది. పాపని ఎత్తుకుంటూ ఆడిస్తూ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. అన్యమనస్కంగా వంట మిగిలిన పనులు పూర్తి చేసుకుని ఏదో తిన్నాననిపించి పాప కూడా పెట్టేసి నానిని గురించే ఆలోచిస్తూ పడుకుంది. మబ్బు తెరలు తొలగి ఎండపొడొచ్చింది. మగత నిద్ర పడుతున్న సమయంలో పోస్టుమ్యాన్ పిలిచాడు. వెళ్ళి ఉత్తరాలు తెచ్చింది. 2 ఉత్తరాలు జగదీష్కి. సాధారణంగా అతని ఉత్తరాలన్నీ ఆఫీసు అడ్రస్కే వస్తాయి. ఎవరైనా అతని బంధువులు ఇంటి అడ్రస్కి రాస్తూ ఉంటారు. ఏ పినతల్లి కూతురో మేనత్త కూతురో రాస్తూ ఉంటారు. ఇక తనకి రాసేది ఎప్పుడూ తల్లే రాస్తుంది. మూడో ఉత్తరం తందే. 2 ఉత్తరాలు టీపై మీద పెట్టి తన ఉత్తరం చేతిలోకి తీసుకుంది. అడ్రస్ ఎప్పుడూ మామయ్య గాని తండ్రి గాని రాస్తారు. కానీ వాళ్ళిద్దరి రాతలా లేదే, ఎవరే ఉంటారు అనుకుంటూ చింపింది. కృష్ణవేణి బొంబాయి నుంచి రాసింది. అరే, దానికి నా అడ్రస్ ఎలా తెలిసింది అనుకుని ఆశ్చర్యంగా చదవడం మొదలుపెట్టింది ఉత్తరం. లలిత, ఆశ్చర్యంగా ఉంది కదూ, కొన్ని గమ్మత్తులు అలానే జరుగుతూ ఉంటాయి. మేము బొంబాయిలో ఉన్న సంగతి నీకు తెలుసు కదా. మా పెళ్ళైన 6 నెలలకే కాబోలు మీ పెళ్ళయింది. కానీ అదేంటి లలిత, చంద్రాన్ని కాదని జగదీశం చేసుకున్నావు? చిన్నప్పటి నుంచి నువ్వు చంద్రం ఎలా ఉండేవారో ఎలా తిరిగేవారో మా అందరికీ తెలుసు. నువ్వు మీ మామయ్య కోసమే పుట్టావని, అతను నీకోసమే బ్రతుకుతున్నాడని మేమంతా నమ్మేవాళ్ళం. ఆడపిల్లలమంతా స్కూలుకెళితే ఎర్రని ఎండలో చెట్టు నీడలో నిల్చుని వెకిలికోతలు బూతుహాస్యాలు మాట్లాడే గంగారావుడి కొడుకు నిన్ను మట్టుకు పల్లెత్తు మాట అనేవాడు కాదు. మీ చంద్రమామయ్య నీ మీద ఈగవాలితే చంపి పారేసేవాడు. అందుకని రౌడీ వెధవలు ఎవరూ నీ జోలికొచ్చేవారు కాదు. నువ్వు చంద్రం భార్యవని, నీ భర్త చంద్రమేనని మన ఊళ్ళో ఉన్న చెట్లకి, పుట్లకి, కోవెలకి, చెరువుకి, పెద్ద మనుషులకి అంటే మర్యాదస్తులకి, రౌడీ వెధవలు కూడా తెలుసు. ఇక దానికి తిరుగులేదు.
కానీ అందరి దిమ్మా తిరగ్గొట్టేలా జగదీష్ని చేసుకున్నావట. లలిత, నిన్ను నేను తప్పు పట్టడం లేదు. విదేశాలకు వెళ్లి చదువుకుని పెద్ద ఫ్యాక్టరీలో ఉద్యోగం సంపాదించి హోదాగా దర్జాగా ఏ బాదరబందీలు లేని నీ మేనత్త కొడుకుని చూసి చంద్రంతో బేరీజు వేసుకుని జగదీష్ని ఎన్నుకున్నావు. మంచిదే. కానీ పై మెరుగులు చూసి మోసపోయావు లలిత. నీ సెలక్షన్ అంత మంచిది కాదు. జగదీష్ ఒక విలాస పురుషుడట. ఆడవాళ్లతో అతనికున్న సంబంధాలు, వాళ్ల పట్ల అతనికున్న అభిప్రాయం అంత గౌరవించదగ్గవి కాదట. ఇంతకీ మీ వారు మావారు బీఎస్సీ వరకు కలిసి చదువుకున్న ప్రాణ స్నేహితులు. మా వారు బీఎస్సీతో ఆపేసి బ్యాంకులో ఉద్యోగం సంపాదించుకున్నారు. మీ వారు ఎంఎస్సీ ఫార్మసీ అయ్యి తర్వాత విదేశాలకు వెళ్లారు. మొన్న మీ వారిక్కడ మా వారికి కనిపించి కుశల ప్రశ్నలు వేసుకున్నాక నీ సంగతి చెప్పారు. నాకు ముందు నమ్మబుద్ధి కాలేదు, కానీ తప్పలేదు. మాకు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. వచ్చే నెలలో వస్తున్నాం. మీ వారు మీకు దగ్గరలో మాకు ఇల్లు చూస్తానని హామీ ఇచ్చారు. కనుక మిగతా విషయాలు నీ సమక్షంలోనే. నేను నిన్ను చనువుగా అన్న మాటలకి, మీ వారిపై రాసిన రాతలకి అన్యదా భావించక స్నేహధర్మంతో మన్నిస్తావని ఆశిస్తూ నీ కృష్ణవేణి. ఉత్తరం చేతిలోనే ఉంది. లలిత కళ్ళ నుంచి నీటి చుక్కలు టపటపా రాలి పడుతున్నాయి. అవును, నేను మిమ్మల్ని అందరినీ దిమ్మ తిరిగిపోయేలా చేశాను. కానీ పై మెరుగులు చూసి మోసపోలేదు. ఆయన ఉద్యోగాన్ని చూసి, డబ్బును చూసి ఆశపడలేదు. నా బాధ మీకు తెలియదు కృష్ణవేణి. నేను ఇప్పుడు ఏమీ చెప్పలేను. ఎందుకంటే జగదీషు నా భర్త. ఆయనలో ఎన్ని దుర్గుణాలున్నా మీరంతా ఎత్తి చూపినా నేను స్వయంగా చెప్పి వారిని మీ ముందు దోషిగా నిలబెట్టలేను అని గొణుక్కుంది. ఇంతలో పాప హాల్లో టీపై మీద పడేసుకుని కెవ్వు నరిచింది. గబగబా పరిగెత్తింది లలిత. టీపై మీదున్న పేపర్ వెయిట్, ఫ్లవర్ వాజు టీపైతో సహా పాప మీద పడ్డాయి. నుదురు చిట్లి రక్తం వస్తోంది. అవన్నీ తీసేసి పాపనెత్తుకుని గబగబా బాత్రూంలోకి వెళ్ళి రక్తం కడిగి తుడిచి పౌడర్ అద్దింది. పాప గోలగా ఏడుస్తోంది. రక్తం కట్టలేదు. మందులేవో రాసినా రక్తం ఆగడం లేదు. పాప ఏడుపు తారాస్థాయిలో ఉంది. ఎత్తుకుని వరండాలోకొచ్చింది. జిమ్మీ లేచి అరుస్తోంది. పక్కింటి వాళ్ళబ్బాయి కాలేజీ నుంచి అప్పుడే వస్తున్నాడు. చూడు గోపాల్, ఒకసారి ఇట్రా అని పిలిచి సంగతి చెప్పింది లలిత. వెంటనే ఆ అబ్బాయి ఆటో తెస్తాను, మీరు తాళం వేసిరండి, ఆసుపత్రికి వెళదాం అన్నాడు. హడావిడిగా తాళం నొక్కి పాపం తీసుకుని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళింది లలిత. పాప ఏడుపు వల్ల మిగతా పేషెంట్లను ఆపి పాపం చూసి 2 కుట్లు వేసి ప్లాస్టర్ అంటించాక, కూర్చోండి లలిత, జగదీష్ ఇంకా రాలేదా అన్నాడు డాక్టర్ గోపీనాథ్. లలిత ఉలిక్కిపడి చూసింది. తన పేరు ఎలా తెలుసు? చిన్నగా నవ్వాడు. మీరు పార్టీలకి చాలా తక్కువగా వచ్చినా మాకు చాలా గుర్తు. ఒకసారి మీరొస్తారని అర్జెంటు కేసులన్నీ వదిలేసుకుని చాలా యాంగ్జైటీగా వెళ్ళాను పార్టీకి. కానీ మీరు రాలేదు.
ఆ రోజు మీ కొంట్లో బాగోలేదనో లేక తలనొప్పిగా ఉందని కాబోలు చెప్పారు జగదీష్. మేమంతా చాలా డిసప్పాయింట్ అయ్యాం. మేము ఎప్పుడూ చెప్తూనే ఉంటాం, పార్టీ అరేంజ్ చేస్తే ఇక మీదట హోటల్స్లోనూ క్లబ్స్లోనూ కాకుండా ఒక్కొక్కరింట్లో చెయ్యాలని. జగదీష్ ఎప్పుడొస్తారు? మీరు ఒకసారి మా ఇంటికి రాకూడదు? మీకెప్పుడు వీలుగా ఉంటుందో చెప్పండి, నేనొచ్చి తీసుకువెళ్తాను. స్టెథస్కోపు మడిచి టేబుల్ మీద పెట్టి లలిత వైపు కొద్దిగా వంగాడు. కంగారుగా లేచి నుంచుని, నాకెప్పుడూ వీలుగా ఉండదండి, ఏవో పనులుంటాయి. మీరేమైనా మాట్లాడదలుచుకుంటే వారొచ్చాక మాట్లాడండి. వారు బహుశా 4 రోజుల్లో వస్తారు అనేసి పాపనెత్తుకుంది. ఆగండి ఆగండి, మందులిస్తాను. ఇదిగో ఈ ట్యాబ్లెట్లు 2 చొప్పున 3 గంటలకు ఒకసారి వెయ్యండి. తర్వాత ఇంజెక్షన్ ఇస్తాను, మరొక ఇంజెక్షన్ సాయంత్రం ఇస్తాను. అది ఇక్కడ లేదు, మీరు తెప్పించి తీసుకురండి, లేదా సాయంకాలం నేనే వచ్చి చేస్తాను అంటూ కొన్ని ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్ పేరు రాసి ఒక ఇంజెక్షన్ చేశాడు. లేచింది లలిత. ఇంకా ఏదో మాట్లాడబోయాడు గోపీనాథ్. అవతల పేషెంట్లలో అసహనం ఎక్కువైపోతుంది. ఇంకా లలిత ఆగకుండా బయటకు వచ్చేసింది. కనీసం thanks కూడా చెప్పలేదు. ఆ తర్వాత గుర్తుకొచ్చి గోపాల్తో ఫీజు ఇచ్చిరా, నేను ఇక్కడ బయటే ఉంటాను అంది. గోపాల్ తిరిగొచ్చి ఆయన తీసుకోలేదు, కానీ ఆయన కారులో డ్రాప్ చేస్తాను ఉండమన్నారు అన్నాడు. లలిత మనసులో తిట్టుకుని వద్దులే, ఆటో పిలువు పోదాం అంది. ఇంటి దగ్గర ఆటో ఆగాక గోపాల్కి thanks చెప్పి డబ్బిచ్చేసి గేటు తీయబోయింది. వరండాలో కూర్చున్న నాని పరిగెత్తుకుంటూ వచ్చాడు. జిమ్మి అరిచింది. ఏమైందమ్మగారు, పాపకా కట్టేంటి అంటూ ఆత్రంగా అడిగాడు. వచ్చావా నాని, ఎక్కడికి వెళ్ళావు? పాప పడిపోయింది, దెబ్బ గట్టిగా తగిలింది, ఆసుపత్రికి తీసుకువెళ్ళాను అని చెబుతూ వరండా మెట్లు ఎక్కుతుంటే జిమ్మి గొలుసు తెంచుకున్నంత పనిచేస్తూ అరుస్తోంది. దాన్ని ముందు చూడు, పాప ఏడుస్తుంటే బయటకు తీసుకెళ్లడం అన్నీ చూసింది, అందుకే అలా గంతులేస్తోంది. పాపని తాళం తీసి లోపల తీసుకువెళ్లి పడుకోబెట్టింది. ఏడ్చి ఏడ్చి అలసిపోయిన కవిత ఇంజెక్షన్ ప్రభావం వల్ల నిద్రపోతోంది. నాని కుక్కని కాసేపు నిమిరి లోపలికొచ్చాడు. హాల్లో teapoy, paper weight, flower vase, news పేపర్లు, ఉత్తరాలు అన్నీ అడ్డదిడ్డంగా పడున్నాయి. నాని వాటినన్నింటినీ జాగ్రత్తగా సర్ది, అమ్మగారు ఈ ఉత్తరం చిరుగుందమ్మా అని ఇంతకు ముందొచ్చిన ఉత్తరాల్లో ఒకటి చూపించాడు. అది జగదీష్కొచ్చిన ఉత్తరం. పాప చింపేసింది. లలిత అందుకుని చూసింది. ఉత్తరం మధ్యకి చించుంది, కవర్తో సహా. జగదీష్కి అతని మేనత్త కూతురు రాసింది. తెలుగులో ఉన్న చాలా వాక్యాలు ఇంగ్లీష్లో ఉన్నాయి. నాని ఎదురుగా ఉన్నాడని వాటిని జాగ్రత్తగా డ్రాయర్లో పడేసింది. అప్పుడు చూసుకుంది తన చీర వైపు. ఇందాక తొందరలో చూసుకోలేదు. కుచ్చెళ్ల దగ్గర తడిసి పాప దెబ్బ నుంచి కారిన రక్తపు మరకలు, మందు అద్దిన డాగులు. ఛ, చాలా అసహ్యంగా ఉంది. ఆసుపత్రికి అలాగే వెళ్ళింది. డాక్టర్ జగదీష్కి ఫ్రెండట, తనని ఎరుగునట. ఏంటో ఈ వాళ్ళంతా గందరగోళం అయిపోయింది. ఇంతకీ మూలం ఈ నాని అనుకుంటూ వాడి వైపు చూసింది. వడలిపోయిన ముఖంతో నిల్చున్నాడు. పాపం రాత్రంతా ఎక్కడున్నాడో, అన్నం తిన్నాడో లేదో.
ఎక్కడికెళ్ళావురా? మీ నాన్న ఇక్కడికొచ్చి అడిగాడు, ఇంట్లో లేవా? తల వంచుకున్నాడు. చెప్పరా, పనికి కూడా రాకుండా ఎక్కడికి పోయావు? అమ్మని చూద్దామని. ఎక్కడా కనిపించిందా? ఆ. ఎలా తెలుసు మీ అమ్మని? రావులత్త చెప్పింది. అమ్మకి ఎడమ చెంప మీద చెవి దగ్గర చింతగింజంత పులిపిరికాయ ఉంటుందట. ఎర్రపూల సిల్కు చీర కట్టుకుని పచ్చ జాకెట్ వేసుకుందట. ఫ్యాషన్ ముడి చుట్టుకుందట. వివరాలన్నీ పిన్నికి నాన్నకి చెప్తుంటే విన్నాను. నాన్న నీకెలా తెలిసినే, ఎవరిని చూసి అనుకున్నావో? అదెళ్ళిపోయి 14 ఏళ్లు దాటిపోయాయని కసిరిగొట్టాడు రావులత్తని. కానీ అత్త చెప్పింది, అమ్మ నడుస్తున్నప్పుడు కుడి చెయ్యి ఊపుతూ ఎడం పక్క వంగినట్టు నడుస్తుందట. తనకి ఆ నడక బాగా గుర్తేనని చెప్పి నడిచి చూపించింది నాన్న దగ్గర. అవన్నీ ఉన్న మనిషి కోసం వెతుక్కుంటూ వెళ్ళావా నాని? మీ అమ్మాయి అనుకున్నాక మరి మాట్లాడావా? లేదు. అదేం? ఏమో, మాట్లాడాలనిపించలేదు. అదేమిట్రా, అసలెక్కడ చూసావు? రావులత్త చెప్పింది. ఆమెకు షోకుల మీద షికార్ల మీద మోజులెక్కువని, అందుకే కూలి చేసుకునే నాన్నను వదిలేసి ఫ్యాక్టరీలో పనిచేసే మల్లేసిని మనువాడి వెళ్ళిపోయిందని చెప్పింది. అందుకని నిన్న రాత్రి బస్తీలో, దుకాణాల దగ్గర, హోటళ్లు, చౌరస్తాల్లో చాలా చోట్ల తిరిగాను. ఇది వరలో నారాయణగూడలో ఉండేదట. అందుకని ఇవాళ పొద్దున్న అక్కడున్న గుడిసెల దగ్గర ఆ చుట్టుపక్కల తిరగలిగినంత వరకు తిరిగానండి. కోరింటాల్ దావఖానా కాడ కనబడింది. ఎర్రపూల సిల్కు చీర, పచ్చ జాకెట్టు, ఎత్తుముడి, ఓ పక్కగా వంగి నడుస్తున్న మనిషిని గుర్తుపట్టాను. అమ్మే. లలిత కళ్ళు వెడల్పు చేసి చూసింది. మరెందుకు పలకరించలేదురా? నాని తల పక్కకు తిప్పి చూస్తూ, లేదు, అమ్మ పక్కన ఓ అమ్మాయి ఉంది, ఒక అబ్బాయి ఉన్నాడు. చంటి పిల్లాన్ని ఎత్తుకుంది, వాణ్ణి ముద్దెట్టుకుంటోంది. మిగిలిన ఇద్దరినీ దగ్గరకు తీసుకుని పల్లీలు కొనిచ్చింది. ఆమె పక్కన నుంచున్న మగాడితో, ఈ పిల్లల కోసమే మళ్ళీ కొలువు సంపాదించు అంటోంది. నాకెందుకో దగ్గరికి వెళ్ళి పలకరించాలనిపించలేదు. చూశాను, వాళ్ళక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయే వరకు చూశాను, వెనక్కి తిరిగి వచ్చేశాను అన్నాడు. మరి నిన్న రాత్రి ఇవాళ పొద్దున్న అన్నం తిన్నావా? లేదు, టీ తాగి డబుల్ రొట్టి తిన్నాను. జీతం నీ దగ్గరే ఉందా? అవును, ఇదిగో. జేబులో నుంచి తీసి లెక్కబెట్టి 49 రూపాయల చిల్లర చూపించాడు. లలిత నానికి దగ్గరగా నడిచి వాడి తల మీద చేయి వేసి నిమిరింది. నాని, ఇంత పెద్ద పట్నంలో మీ అమ్మని చూడాలని పరిగెత్తావు కానీ అసలు ఎలా కనబడుతుందనుకున్నావు? నువ్వు ఎక్కువగా శ్రమపడ్డం దేవుడికి ఇష్టం లేదురా, అందుకే త్వరగా చూపించాడు. కానీ ఇంక మర్చిపో. చూడు నాని, నేను మీ అమ్మని అనుకోరా అంటుంటే లలిత కళ్ళ నుంచి జలజల నీళ్లు కారి వాడి తల మీద పడ్డాయి. నాని చటుక్కున వంగి లలిత పాదాలు తాకాడు. ఛ, అదేం పనిరా? నాని కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నాడు. అమ్మకి దండం పెట్టాను. కన్నీళ్లతోటే నిండుగా నవ్వింది లలిత.